ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. స్థానిక ఎంపీడీవో ఆఫీస్ఆవరణలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద రాష్ట్ర దళిత సేన నవ్యాంధ్ర మాదిగ చర్మకారుల డప్పు కళాకారుల పోరాట సమితి సంఘాల ఆధ్వర్యంలో తెలుగు రాష్ట్రాలలో మర్చిపోని విషాద ఘట్టం కారంచేడు దళితులు హత్యాకాండకు నలభై ఏళ్లు పూర్తయిన సందర్భంగా నవ్యాంధ్ర మాదిగ చర్మకారుల డప్పు కళాకారుల పోరాట సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు కలవకుంట్ల గోవింద ప్రసాద్ మాదిగ, రాష్ట్ర దళిత సేన దర్శి నియోజకవర్గ అధ్యక్షులు గన్నిపూడి ప్రేమ్ కుమార్ మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాల్లో కారంచేడు దళితుల పంతొమ్మిది వందల ఎనభై ఐదు జులై పదిహేడున ఊసకోతకు గురి అయిన ఆరుగురు దళితులు ప్రాణత్యాగ ఫలితంతో ఈ రోజు తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది అప్పటి రాష్ట్ర ప్రభుత్వాలు జీవోను అమలు చేయడం వల్ల కారంచేడు దళితుల మృతవీరుల త్యాగ ఫలమే అట్రాసిటీ యాక్ట్ అని ఈ సందర్భంగా వారు కొనియాడారు. ముందుగా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద కారంచేడు మృత వీరులకు నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దళిత సంఘాల నాయకులు మిట్టా రమేష్, ఆళ్లగడ్ల వీరయ్య, నాగేశ్వరరావు, ఇత్తడి సాల్మన్ బాబు, కావూరి రత్నకుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కారంచేడులో దళితుల ఊసకోతపై ఊసకోత జరిగి పంతొమ్మిది వందల ఎనభై ఐదు జూలై పదిహేను తారీఖున జరిగింది. నేటికి ఖచ్చితంగా నలభై ఐదు సంవత్సరాలు గడుస్తూ ఉన్నప్పుడు కూడా ఈరోజు ఆ అమరవీరుల యొక్క త్యాగ ఫలమే ఈరోజు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్టు దళితులకు సంబంధించినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలకు సంబంధించినటువంటి ఆత్మరక్షణ కోసం జరిగే పోరాటాల్లో అసూలు బాసిన కారంచేడు మృతవీరులకు ముందుగా నివాళులర్పిస్తూ, అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ఈరోజు అన్ని దళిత ప్రజా సంఘ ఆధ్వర్యంలో ఈ యొక్క అంబే మృతవీరులకు నివాళులర్పిస్తూ ఉన్నాం. ముందుగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూలమాల వేయాల్సిందిగా మన పెద్దలు గౌరవనీయులు నవ్యాంధ్ర మాదిగ చర్మకారులు డప్పు కళాకారు పోరాట సంఘ వ్యవస్థాపక అధ్యక్షులు అన్న కౌలగొండ గోవింద ప్రసాద్ మాదిగ వేయాల్సి కోరుతా ఉన్నాం. అదే పెద్దలు. జోహార్ కారంచేడు మృత వీరులకు, జోహార్ కారంచేడు మృత వీరులకు, కొనసాగిస్తాం మృత వీరుల ఆశయాలను, కొనసాగిస్తాం మృత వీరుల ఆశయాలను, కొనసాగిస్తాం మృత వీరుల ఆశయాలను. జోహార్ కారంచేడు మృత వీరులకు, జోహార్ కారంచేడు మృత వీరులకు, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కొనసాగిస్తాం అంబేద్కర్ ఆలోచన విధానాన్ని. వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత. దీనికి సంబంధించినటువంటి విషయంపై పెద్దల గౌరవనీయులు అన్న నవ్యాంధ్ర మాదిగ చర్మకారుల పోరాట సంఘ వ్యవస్థాపక అధ్యక్షులు కౌలకొండ గోవింద ప్రసాద్ మాట్లాడుతూ కోరుతా ఉన్నాం.
ముందుకు రా, దాటిపోతుంది నువ్వు కూడా. ఎందుకంటే
కారంచేడు మృత వీరులకు జోహార్, కారంచేడు మృత వీరులకు జోహార్, కారంచేడు మృత వీరులకు.
జోహార్ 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 అబ్బాయి కొనసాగిస్తాం,
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం కారంచేడు మృత వీరుల ఆశయాలను కొనసాగిస్తాం, కొనసాగిస్తాం కారంచేడు మృత వీరుల ఆశయాలను.
కొనసాగిస్తాం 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 కొనసాగిస్తాం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ జోహార్ జోహార్. కారంచేడు ముత్తివీరులో ఘటన జరిగి గత నలభై ఐదు సంవత్సరాలు గడుస్తూ ఉన్న సందర్భంగా వాళ్ళకి నివాళులర్పిస్తూ వారి యొక్క త్యాగఫలాలు ఈరోజు తెలుగు తెలుగు ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ఈరోజు ప్రభుత్వాలు అమలు చేస్తున్నట్టే వారి యొక్క త్యాగఫలాలను చెప్పేసి ముందుగా తెప్పదీస్తూ, అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి మృతవీరుల సంస్మరణ సభలో పెద్దల గౌరవనీయులు అన్న గోవింద ప్రసాద్ మాదిరి మాట్లాడుతూ కోరుతా ఉన్నాం.
కారంచేడు మృత వీరుల సంస్మరణ సభను ఏర్పాటు చేసినటువంటి ప్రజా సంఘాలందరికీ కూడా హృదయపూర్వక కుటుంబాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఘటన జరిగి నలభై ఒక్క సంవత్సరాలు అవుతున్నప్పటికీ ఇప్పటికి కూడా కారంచేడు మాది గడ్డ మీద నెత్తుటి చుక్కలు ఆరలేదని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. ఈరోజు ఆ దినాలలో కమ్మకుల దురహంకారానికి బలైపోయినటువంటి ఎన్నో కుటుంబాలు ఈరోజు చీరాల పట్టణంలో విజయనగర కాలనీగా ఆవిర్భావించడం జరిగింది. వారి యొక్క మరణానంతరం వచ్చినటువంటి యాక్టే ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుగా నమోదు కేసులు నమోదు చేయబడుతున్నాయి. అణగారిన వర్గాలపై జరిగినటువంటి దాడులకు ఈ యొక్క అట్రాసిటీ కేసును యాక్ట్ తీసుకురావడం జరిగింది. ఈ యొక్క యాక్ట్ రావటానికి దళిత మేధావులు ఎంతో ఎందరో పోరాటాలు చేసి ఈ యొక్క యాక్ట్ను తీసుకురావడం జరిగింది. అయినను కూడా ఈ యొక్క ఉమ్మడి రాష్ట్రాలలో దళితుల మీద వివక్ష కొనసాగుతూనే ఉంది. ఈ యొక్క వివక్షను రూపుమాపాలంటే భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరూ కూడా ఏకం కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు మనం గమనిస్తూ ఉన్నాం, ఏ పాలన వచ్చినా కూడా మనకి దాడులు ఎదుర్కొంటున్నాము. ఇదే చూస్తే కారంచేడు దుహంకారులు జరిగినటువంటి సంఘటన చూస్తే కమ్మ రాజ్యంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు ఈ మాదిగల మీద దాడి చేయడం జరిగింది. అలాగే చుండూరులో జరిగినటువంటి మారణ హోమంలో కాంగ్రెస్ పార్టీ రెడ్ల సామ్రాజ్యంలో జరిగినటువంటి పరిస్థితులు మనం గమనిస్తున్నాం. ఏ పాలన వచ్చినా ఆ పాలన ఈ పాలన ఏ పాలన వచ్చినా కూడా మనకు మాత్రం తిప్పలు తప్పడం లేదు. కనుక మనందరం ఏకతాటిగా ఉండి రాజ్యాధికార దిశగా పోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కళ్ళం కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కూడా రాజ్యాధికార దిశగా పయనించి మనమే ఆధిపత్య కులాలకు సీట్లు వచ్చే విధంగా రావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అన్ని ప్రజా సంఘాల వారికి మరొకసారి ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ
బాబనా జోహార్ కారంచేడు మృత వీరులకు, జోహార్ కారంచేడు మృత వీరులకు, కొనసాగిస్తాం కారంచేడు మృత వీరుల ఆశయాలను, కొనసాగిస్తాం కారంచేడు మృత వీరుల ఆశయాలను.
జోహార్ జోహార్. కొనసాగిస్తాం కొనసాగిస్తాం.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్.
వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ ఐక్యత.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
అదేవిధంగా ఈరోజు ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా దళితులపై దాడులు ఆగటం లేదు. ఆత్మరక్షణ కోసం సంపాదించుకున్నటువంటి దళితులు పోరాడి సంపాదించినటువంటి ఎస్సీ ఎస్టీ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఘటన ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. అయినా యాక్ట్ ఉన్నప్పుడు కూడా ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి, అధికారులు మారుతూ ఉన్నారు, ప్రభుత్వాలు మారుతూ ఉన్నపై దళితులపై దాడులు ఈరోజు కూడా కొనసాగుతూ ఉన్నాయి. గతంలో శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి లక్ష్మీపేటలో అక్కడ ఉన్న మాల సామాజిక వర్గం సోదరులపై దాడి చేసిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అది పెద్ద ఎత్తున ఆందోళన చేసిన తర్వాత ఎస్సీ ఎస్టీ కమిషన్ పుణ్య కమిషన్ సిఫార్సు మేరకు ఆ రోజు ఆ గ్రామానికి, లక్ష్మీపేట గ్రామానికి పోలీసులు పికెటింగ్ ఏర్పాటు జరిగింది. ఎస్సీ ఎస్టీ కమిషన్ అయినటువంటి పెద్దల గౌరవ విఠల్ ప్రసాద్ గారు ఘటనలో డైరెక్ట్గా పాల్గొని దళితులకి రక్షణ కల్ప దళితులకి రక్షణగా నిలబడినటువంటి పెద్దలు విఠల్ ప్రసాద్ గారికి ఈ సందర్భంగా గుర్తు చేసుకొస్తున్నాం. అందుకోసమనే ఈరోజు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ఉండబట్టే ఈరోజు ఆత్మగౌరవంగా మేము తిరగలుగుతున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కారంచేడు మృత మృతవీరుల ఆశయాల కోసం అంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ సంపాదించుకున్నామని చెప్పేసి సందర్భంగా గర్వంగా చెప్పదలుచుకున్నాం. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ఈ దర్శనీయులు ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ అంటే అందరూ కూడా ఇటువంటి ఘటనలు ఎదుర్కొని వాటిపై ఉద్యమించాల్సిన అవసరం ఎంతైనా అని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి మనందరికీ కూడా పెద్ద మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జోహార్ కారంచేడు మృత వీరులకు, జోహార్ కారంచేడు మృత వీరులకు, కొనసాగిస్తున్న కారంచేడు మృత వీరులను.
జోహార్ జోహార్. కొనసాగిస్తాం.
Thank you. ఈ ఫోటో ఒకటి సార్.